అందరికీ నమస్కారాలు. బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ. అన్న ఎన్టీఆర్ గారి గారి నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, ఈరోజు బడుగు బలహీన వర్గాలకు, బీసీ కులాలకు ఆర్థికంగా, సామాజికంగా, నాయ ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా మేలు జరిగిందంటే అది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఉదాహరణకు ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన నాకు, బెస్త కులస్తుడైన నన్ను ఈరోజు నాకు ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, నేను ఒక సామాన్య కార్యకర్తను, పార్టీని తెలుగుదేశం పార్టీని నమ్ముకొని, నాయకత్వాన్ని నమ్ముకొని ఈరోజు పార్టీలో గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వంలో ఆయన చేస్తున్న అన్యాయాలపైన, దౌర్జన్యాలపైన, అవిస దౌర్జన్యాలపైన అలుపెరగని పోరాటాలు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీని బడుగు బలహీన వర్గాలు ఆదరించి ఈరోజు అధికారం రా రావడంలో కీలక పాత్ర పోషించిన బడుగు బలహీన వర్గాలకు చెందిన నాకు ఈరోజు రాష్ట్ర మత్స్య సహకార సంఘాల సమైక్య చైర్మన్గా నన్ను నియమించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నన్ను అన్ని రకాలుగా వెన్నదండలుండి నడిపించి నన్ను ప్రోత్సహించి ఈ స్థాయికి తీసుకొచ్చిన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, మా స్థానిక ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి, మా పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మీరు నా మీద నమ్మకం ఉంచుకొని ఈ ఉన్నతమైన పదవి ఇచ్చినారో ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా రాష్ట్రాల్లో మత్స్యకారులందరినీ కలుపుకొని వారికి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ వాళ్ళ సమస్యలపై మీ దృష్టికి తీసుకొచ్చి న్యాయం చేస్తానని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నిజంగా మా మత్స్యకారులలో ఇంకొక విశేషం ఏంటంటే ఈరోజు ఇచ్చిన పదవి ఆఫ్ కాఫ్ చైర్మన్ అనేది ఇంతవరకు రాయలసీమ జిల్లాకు సంబంధించిన వ్యక్తులకు ఎవరికి రాలేదు. ఎప్పటికీ తీర ప్రాంతంలో ఉండే మత్స్యకారులకే ఈ పదవి వరించేది. ఈసారి వినూత్నంగా చంద్రబాబు నాయుడు గారు గారు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కొల్లు రవీంద్ర గారు కూర్చొని ఇది ఖచ్చితంగా రాయలసీమ బెస్తలకు న్యాయం చేయాలి. అది రాంప్రసాద్ కడపలో పనిచేశారు, మావిరెడ్డి గారు కూడా అన్ని దండలు దండలుగా రాంప్రసాద్ గారికి ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఖచ్చితంగా చేయాలని చెప్పి నాకు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ, ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు కావచ్చు, అందరూ ఎమ్మెల్యేలు, నాయకులు, కూటమి నాయకులందరూ నాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, వాళ్ళ కృతజ్ఞతలు. వారి మాట పోకుండా ఖచ్చితంగా నిలబెట్టుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
పెట్టి ఏమన్నా దాన్ని ఆపుతారా ఏంటి?
నా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకు సంబంధించి సొసైటీలకు అందరికీ ఉచితంగా చేపలు ఇచ్చేవారు. ఎందుకంటే మత్స్యకారులకు జీవనోపాధి ఆ చే చెరువులకు సంబంధించి చేపలు వేసుకొని అవి పెద్ద అయినాక వాటి ద్వారా అమ్ముకొని వచ్చే ఆధారంగానే జీవనం, కుటుంబాలు సా కొనసాగుతాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత జగన్మోహన్ గారు అధికారం రాగానే ఆయన మత్స్యకారులను పూర్తిగా నిర్వీర్యం చేశారు. నిర్వీర్యం చేయడంతో పాటు మా రెండు రెండు వందల పదిహేడు జీవో తీసుకొచ్చి మత్స్యకారుల యొక్క సొసైటీలకు సంబంధించిన చెరువులను ఆన్లైన్ వేలంపాట ద్వారా ఈరోజు దళాలకు అప్పగించే కుట్ర చేస్తే ఆనాడు కొల్లు రవీంద్ర గారు మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మెడలు వచ్చే విధంగా మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా ఈసారి చంద్ర కూటమి ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధికి కట్టుబడి ఉంది, దానికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఏదైతే మత్స్యకార సహకార సంఘాలకు సంబంధించి సొసైటీలకు అందరికీ ప్రతి సొసైటీ చెరువులకు ఉచితంగా చేపలు ఇచ్చే కార్యక్రమం తొందరలో మొదలు పెడతాం. ఖచ్చితంగా నారా చంద్రబాబు సార్తో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మంచి నిర్ణయం తీసుకొని ముందుకు సాగుతామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు కడప మాచుపల్లి బస్ స్టాండ్ దగ్గర గతంలో రెండు వేల పద్దెనిమిది గవర్నమెంట్లో పదహైదు లక్షల రూపాయల అమౌంట్ శాంక్షన్ చేయడం జరిగింది బిల్డింగ్ కొరకు. అది కొన్ని కారణాల వల్ల అక్కడ కొన్ని వల్ల పెండింగ్ పడి ఉంది. ఆ ఫైల్ కూడా అమౌంట్ కూడా రెడీగా ఉంది. ఆ అమౌంట్ కూడా మా ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి కడపలో ఎక్కడైతే బాగుంటో ఆ స్థలం కేటాయించి ఫిష్ మార్కెట్ కట్టడానికి కూడా మేము తొందరలో నిర్ణయం తీసుకుంటాం.